హలో అండి, అందరికీ నమస్కారం. Komali Gardens ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో టవర్లో వేసిన విత్తనాలు ఎలా మొలకెత్తాయో చూద్దాం. కేవలం 3 రోజుల్లోనే నాకు ఈ రిజల్ట్ అయితే వచ్చిందండి. మనం తీసుకున్న సాయిల్ మిక్స్ కూడా చాలా లూజ్గా ఉండటం వల్ల ఇలా వెంటనే రిజల్ట్ అయితే వచ్చింది. ఇక్కడ నేను చూపిస్తున్నది పాలకూర ఈ విధంగా వచ్చిందండి, చాలా గుబురుగా. ఇంత సమ్మర్లో వేడికి అసలు మొలకలు వస్తాయా అని అనుకున్నాను, కానీ విత్తనాలు వేసిన రోజే ఆ నైట్ వర్షం పడిందండి చాలా పెద్దగా. ఆ తర్వాత ఇలా అయితే వెంటనే మూడో రోజుకే మనకి మొలకలు అనేవి కనిపించాయి. ఇక్కడ ఉన్న అన్ని టవర్స్లో అయితే విత్తనాలు ఒక్కో దాంట్లో ఒక్కో రకం వేయటం జరిగింది. కానీ కొన్ని రకాలు త్వరగా వచ్చాయి, పాలకూర, బెండ అలాంటివి. ఇక్కడ మీరు చూస్తున్న టవర్లో ఇంకా ఏం కనిపించలేదు, అక్కడక్కడ చిన్న చిన్న మొలకలు అయితే కనిపిస్తున్నాయి. ఇవి ఇంకా టైం పడుతుంది రావటానికి. ఇందులో మేము ధనియాలు వేసామండి కొత్తిమీర కోసం. బెండ విత్తనాలు అయితే వెంటనే మొలకలు వచ్చేసాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ పెద్దగా అయిపోతున్నాయి కూడా. కేవలం 3 రోజుల్లోనే ఇవి మొలకలు బాగా వచ్చేసాయి. ఈ పైన ఏదైనా క్యాబేజీ, క్యాలీఫ్లవర్ లాంటివి వేద్దామని చెప్పి అది గ్యాప్ అయితే ఉంచడం జరిగింది. అలాగే ఈ ఖాళీ ఉన్న టవర్స్లో కూడా నేను వేసాను, కొంచెం టైం తీసుకుని అవి కూడా వచ్చేస్తాయి. అలాగే పుదీనా కూడా నేను మార్కెట్లో తెచ్చి పెట్టాను కదా వేర్లతో, అది కూడా కొంచెం టైం పడుతుంది. ఎండాకాలం కాబట్టి వెంటనే నాటుకోలేదండి, చిన్నగా ఇప్పుడే చిగుర్లు అనేవి స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా ఈ విధంగా. కానీ ఒకసారి పుదీనా రావటం అనేది స్టార్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తుందండి. మనకి ఎక్కువ 10 మొక్కల వరకు ఇందులో పెట్టాను కాబట్టి చాలా పుదీనా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మీరు చూస్తున్నది తోటకూర అన్నమాట. ఈ తోటకూర కూడా చాలా వెంటనే వచ్చేసిందండి. మూడో రోజుకి మొలకలు అయితే వచ్చేసాయి. ఈ విధంగా చాలా ఫాస్ట్గా ఉందండి గ్రోత్ అయితే. ఎందుకంటే సాయిల్ మిక్స్ అనేది ప్రాపర్గా కుదరాలి, అప్పుడు మాత్రమే ఈ విధంగా మొక్కలు అనేవి త్వరగా పెరుగుతాయి. అలాగే ఈ tower gardening అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. తక్కువ ప్లేస్లోనే తక్కువ వాటర్, అలాగే తక్కువ సాయిల్తో మనం మొక్కలు అనేవి పెంచుకోవచ్చు, మనకి ఇష్టమైన మొక్కలు. అలాగే ఒక టవర్లో చూస్తున్నారు కదా, చాలా రకాల మొక్కలు అయితే మనం పెంచుకోవచ్చు. చాలా హ్యాపీగా ఉందండి ఈ విధంగా మొక్కలు చూస్తుంటే. ఇవి హార్వెస్ట్ చేసేటప్పుడు కూడా నేను తప్పకుండా మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. గార్డెనింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. నేను వీటికి సంబంధించి చాలా అప్డేట్స్ అయితే ఇవ్వబోతున్నాను. ఇంకా చాలా మొక్కలు కూడా యాడ్ చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నాం అన్నమాట.
ఇక్కడ నేను చూపిస్తున్న మొక్క పేరు పీస్ లిల్లీ. ఇది కంప్లీట్గా ఇండోర్ ప్లాంట్ అండి. కాకపోతే అప్పుడప్పుడు వారానికి ఒకసారి అలాగా కొద్దిగా ఎండలో పెట్టి వాటరింగ్ చేసుకుని మళ్ళీ లోపల పెట్టేస్తే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. లేదంటే చాలా డల్గా అయిపోతుంది మొక్క. ఇప్పుడు నేను చూపిస్తున్నది మొక్కలు పెట్టిన తర్వాత, అది విత్తనాలు వేసిన తర్వాత వారం రోజుల తర్వాత వీడియో అండి ఇది. ఈ మొక్కలు ఏ విధంగా పెరుగుతున్నాయి అండ్ దానికోసం నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నా అనే విషయాలన్నీ కూడా నేను అప్డేట్ ఇస్తూ ఉంటానండి ప్రతి వీడియోలో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ సాయిల్ మిక్స్ని ప్రాపర్గా ఏ విధంగా కలుపుకోవాలో కూడా నేను చూపిస్తాను. అలాగే టవర్స్లో ఎలా మట్టి నింపుతానో కూడా క్లియర్గా చూపిస్తాను అండి. tower gardening నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ సలహాలు ఏమైనా ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.